ఎవరికి అవమానం జరిగింది, ఎవరు కావాలని చేసిరు అనేది ప్రజలు తెలుసుకోవాల్సిందే. KLR విధంగా పోతున్నాడు. ఇక్కడ ఆల్రెడీ స్టేజ్ మీద సబిత మేడం గారు ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు పోతా ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇక బయటకు పోతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన KLR నేను కూర్చున్న స్టేజ్ మీద కూర్చుంటాడా? నువ్వెంత, నీ స్థాయి ఎంత? మూడో స్థానమైనటువంటి వ్యక్తివి నువ్వు, నేనున్న స్టేజ్ మీద కూర్చుని ఉంటావా? లేదు, నేను కూర్చోను. ఇక్కడ అవమానం జరిగింది KLR కు తప్ప ఎక్కడ కూడా మాజీ మినిస్టర్ గారికి, ప్రస్తుత ఎమ్మెల్యే గారికి ఎక్కడ అవమానం జరగలేదు. KLR స్టేజ్ మీదకి వస్తే ఎందుకు లేచిపోయినావు? గెలిస్తేనే లీడరా, ఓడిపోతే లీడర్ గారా? స్టేజ్ మీదకి KLR వచ్చిన తర్వాత KLR ను పక్కా వెయ్యి మందిలో అవమానించి కిందికి దిగి ధర్నా చేసి కింద కూర్చొని అవమానపరిచి ఇవాళ పెద్ద ఎత్తున దీన్ని రాష్ట్ర స్థాయి ఇష్యూగా కావడానికి కారణం ఏంటి? ఎవరు అహంకారి, ఎవరు ఇక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించారు?
ఓడిపోయిన అభ్యర్థిని అంటే మూడో స్థానంలో వచ్చిన అభ్యర్థిని తీసుకొచ్చి స్టేజ్ మీద కూర్చోబెట్టి చెక్కులు ఇవ్వాలని,
ఓడిపోయి మూడో స్థానంలో ఉన్నటువంటి అభ్యర్థులను తీసుకొచ్చి స్టేజ్ మీద ఎట్లా కూర్చుని పెడతారు అనుకోండి. రేవంత్ రెడ్డి గారి గొప్పతనం, కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం మీరు చెప్పగలరా? మీరు చెప్పలేరు. అందుకనే వచ్చిండు KLR. మీరు ఎమ్మెల్యే అయ్యారు, ఎమ్మెల్యే పక్కన ఎమ్మెల్యేనే కూర్చోవాలనా? ఓడిపోయిన వాళ్ళు కూర్చోకూడదా? నీకన్నా తక్కువ స్థాయి ఉన్న ఆ స్టేజ్ మీద కూర్చోకూడదా? మనిషికి మనిషికి ఇంత తేడానా, ఇంత అవమానకరమా? ఇక్కడ కొంగరకానంలో రెండు వందల ఎకరాలు ఎవరికో గట్టపెట్టి మేడం ఉపన్యాసం ఇస్తుంది, మాకు తెలియదా మీ గురించి? ఆ కార్యక్రమంలో పాల్గొందామంటే పట్టున పది మందిలో పరువు తీస్తారా? ఇదా మీ సంస్కృతి? స్టేజ్ మీదకి దిగిపోతారా మీరు? ఏంది అవమానపరిచే విధానం ఏంది? తన పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన పథకాలను చెప్పించుకోవడానికి ఓడిపోయినా గెలిచిన కాంగ్రెస్ అభ్యర్థులు బరాబర్ ప్రజల్లో ఉంటారు, బరాబర్ ఆ పథకాలను ప్రజలకు అందేలా చూస్తారు, అందులో డౌటే లేదు.
రైతు బీమా లాంటి కార్యక్రమాలు కానివ్వండి, అవన్నిటికీ ఏదైనా కూడా బీజం వేసింది ఎవరంటే కేసీఆర్ గారని రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు.
అబ్బా అవును అవును, బీజం వేసింది ఎవరంటే కే ఫామ్ హౌస్లకు బీజం వేసింది ఎవరు మేడం? కుటుంబ పాలనకు ఎవరు బీజం వేసిర్రు? లిక్కర్ స్కామ్లకు ఎవరు బీజం వేసిర్రు చెప్పండి? ధరను తీసుకొచ్చి మొత్తం లూటీ చేయడానికి ఎవరు బీజం వేసిర్రు కానీ చెప్పండి చూద్దాం. అందరికీ నమస్తే, నేను మీ ఆనపసుల వెంకటేష్. టీఆర్ఎస్ పార్టీ మంచి జోరు మీద ఉన్నట్టు కనబడుతుంది ఈరోజు. నిన్న ఎల్బీ నగర్లో జరిగినటువంటి సంఘటనలో సబితా ఇంద్రారెడ్డి రాష్ట్రాన్ని గెలిచినంత ఫీలింగ్లో ఉండి ఎలా వాళ్ళ రాష్ట్ర అధినాయకత్వాన్ని కలుపుకొని వాళ్ళ ఎమ్మెల్యేలనంతా కలుపుకొని సంబరాలు చేసుకున్నంత పని చేసింది సబితా ఇంద్రారెడ్డి గారు. ఒక వ్యక్తిని డౌన్ ట్రాడ్ చేయడానికే, ఒక వ్యక్తిని ఇన్సల్ట్ చేయడానికే, ఒక వ్యక్తిని టార్గెట్ చేయడానికే మేడం గారు ఎట్లెట్లా చేసిర్రు, రాష్ట్రాన్ని దృష్టి ఆకట్టుకోవడానికి మేడం ఎలా ప్రయత్నం చేసింది, ఏ విధంగా దీన్ని ఎంత జాగ్రత్తగా వాడుకున్నది అనేది మనం చూడొచ్చు. నిన్న జరిగినటువంటి ఒక సంఘటన ఎల్బీ నగర్లో చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఉండంగా మూడో స్థానంలో ఉన్న, అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి KLR మూడో స్థానంలో ఉండి చెక్కులు ఎట్లా అందజేస్తాడని చెప్పి నిరసన చేసినటువంటి సబితా ఇంద్రారెడ్డి గురించి మనం అందరం చూసాం.
ఎక్కడ మహేశ్వరం కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారికి ఈరోజు చాలా హ్యాపీగా ఉన్న మూమెంట్ మనం ఒకసారి చూద్దాం. ఎట్లా ఉన్నారు చూడండి, చూడండి ఒకసారి. కేటీఆర్ గారు ఉన్నారు, పద్మారావు గారు ఉన్నారు. అగో చాలా అందరు నవ్వుతా ఉంటారు చాలా హ్యాపీగా. అయ్యో ఇక మన మల్లారెడ్డి అల్లుడు, ఇక మేడం సబిత గారు, ఇక మాట్లాడతారు ఒకసారి వినండి. మూమెంట్ స్మైలింగ్,
అందరికీ నమస్కారం. గౌరవ శాసనసభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ స్పీకర్ గారిని కలవడం జరిగింది.
నవ్వుతుంది మేడం, హ్యాపీ, వెరీ గుడ్.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిపక్ష ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో జరుగుతున్న కార్యక్రమాలలో ప్రోటోకాల్ ఉల్లంఘన ఏదైతే జరుగుతూ ఉందో దాన్ని స్పీకర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది.
వచ్చిన తర్వాత ఓకే,
తప్పకుండా మా హక్కులను హరిస్తున్న సందర్భంలో మీరు మా హక్కులను కాపాడాలని గౌరవ స్పీకర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. ఒకటి రెండు కాదు, గత నాలుగైదు నెలల నుండి చూస్తా ఉంటే ఏ నియోజకవర్గంలో చూసినా కూడా ప్రతిపక్ష ఎమ్మెల్యేల కన్నా ఓడిపోయిన వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తూ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నిన్న జరిగిన సంఘటన రాష్ట్రంలో కూడా అందరికీ తెలుసు. ఎమ్మెల్యేగా కాకుండా
ఎస్ మేడం గారే అన్నారు కదా, నిన్న జరిగిన సంఘటన ప్రతిపక్ష ఎమ్మెల్యేలు అంటే బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలను మాకెక్కడ కూడా సాగనిస్తలేరు, మమ్మల్ని ముందరికి పోనిస్తలేరు అని చెప్తూ మేడం గారు ఏమన్నారంటే, నిన్న జరిగినటువంటి సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఫేమస్ అయింది కదా, అది మీకు తెలుసు కదా అన్నట్టు మాట్లాడారు. ఆ సంఘటన ఏందనేది మీకు నేను చూపిస్తాను. ఈ సంఘటన ఏం జరిగింది అనేది, మేడం గారికి ఎలా ఇన్సల్ట్ జరిగింది, ఏం ప్రాబ్లం జరిగింది అనే దాని మీద మేడం ఎంత సీరియస్గా తీసుకున్నది, అసలు ఏం జరిగింది అనే సంఘటన ఈ వీడియోలో మీకు వెరీ క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ ఒకసారి చూడండి, ఈయన కేఎల్ఆర్ కేఎల్ఆర్ ఈ విధంగా పోతున్నాడు. K L R Sabitha madam already stage మీద ఉంది. ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ స్టేజ్ మీద సబిత మేడం గారు ఉన్నారు. అంటే ఏదైతే ఒక చెక్కుల పంపిణీ కార్యక్రమం జరుగుతుందో ఆ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఈ మహేశ్వరానికి సంబంధించిన ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారు స్టేజ్ మీద కూర్చున్నారు. దాని తర్వాత అదే కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి కేఎల్ఆర్ కేఎల్ఆర్ ఈ కార్యక్రమానికి వస్తా ఉన్నాడు. మీరు చూడండి ఎవరు ముందు వచ్చారు, ఎవరు ప్రోటోకాల్ ఉల్లంఘన జరిగిందని మనం చూద్దాం. కేఎల్ఆర్ గారు పోతా ఉన్నారు, కేఎల్ఆర్ వస్తున్నాడు, ఇక లేచింది. మీరు ఒకసారి చూడండి, కేఎల్ఆర్ స్టేజ్ మీకు రాగానే ఎమ్మెల్యే గారు లేచి నిలబడ్డారు. ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్యే గారు లేచి నిలబడ్డారు. ఏం జరుగుతుందని ఒకసారి చూడండి. ఇక్కడ ఎమ్మెల్యే గారు పోతా ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇక బయటకు పోతా ఉన్నారు.
రైట్. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన KLR నేను కూర్చున్న స్టేజ్ మీద కూర్చుంటాడా? నువ్వెంత, నీ స్థాయి ఎంత? మూడో స్థానమైనటువంటి వ్యక్తివి నువ్వు, నేనున్న స్టేజ్ మీద కూర్చుని ఉంటావా? లేదు, నేను కూర్చోను, నేను ఈ స్టేజ్ మీద కూర్చోను, నేను దిగిపోతా, నేను దిగిపోతాని KLR ఈయన మామూలు వ్యక్తి ఏం కాదు. He is fully graduate. He travelled with Abdul Kalam. He has tremendous knowledge. He always support to leaders. Just he bring he bring out the downtrodden leaders up. He makes become a leaders. ఇక్కడ KLR అనే వ్యక్తి ఏదో సాదాసీదా వ్యక్తి కాదు. కర్మగాలి నాలాంటి వాడు దొరకక ఓడిపోయాడు అంతే తప్ప కొత్తగా కాన్స్టిట్యూన్సీ కొంచెం మంచి నాలెడ్జ్ కలిగి ఇవాళ లీడర్లను తయారు చేసే వ్యక్తి ఇక్కడ KLR. చాలా మంది కొత్త లీడర్లు ఈరోజు డైరెక్ట్ KLR ఆధ్వర్యంలో S I, C I, S P, D C P, S C I స్థాయిలో వాళ్ళకు కావాల్సినటువంటి కార్యక్రమాల పేరు చెప్పి KLR ఆధ్వర్యంలో పనులు చేసుకొని లీడర్లుగా ఎదుగుతున్నటువంటి ఎదిగిస్తున్నటువంటి లీడర్ KLR. అలాంటి KLR స్టేజ్ మీకు రాగానే మంత్రివర్యులు పాపం అక్కడి నుంచి వాసన తలగంగానే లేచిపోనికి ప్రయత్నం చేసిరు. ఇక్కడ అవమానం జరిగింది కేఎల్ఆర్కు తప్ప ఎక్కడ కూడా మాజీ మినిస్టర్ గారికి, ప్రస్తుత ఎమ్మెల్యే గారికి ఎక్కడ అవమానం జరగలేదు. ఏం అవమానం జరిగింది, ఏం కథ అనేది నేను తర్వాత చెప్తా. ముఖ్యంగా KLR స్టేజ్ మీదకి వస్తే ఎందుకు లేచిపోయినావు, ఎక్కడ మీకు ప్రోటోకాల్ ఉల్లంఘన జరిగింది మీరు చెప్పాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఖచ్చితంగా లీడర్ అనే వ్యక్తి ప్రజల్లో ఎలా కలిసి ఉండాలి, గెలిస్తేనే లీడరా, ఓడిపోతే లీడర్ గారా, ఎవరు నిజమైన లీడర్ అనే విషయాల మీద మనం మాట్లాడుకుందాం. కానీ ఇక్కడ ఏం జరిగిందో ఒకసారి మీరు చూడొచ్చు. ఇక్కడ మేడం గారు వెళ్ళిపోయారు. ఇగో రైట్, ఇది ఎలా ఉంది? ఎవరు ప్రీ ప్రీ ప్లాన్ చేసిరు ఇది? ఎవరు వస్తే ఎవరు? ఇప్పుడు ఆయన స్టేజ్ మీదకి వస్తున్నాడు, స్టేజ్ మీకు నువ్వు లేచిపో అని సబిత మేడంకి ఏదో ఫోన్ చేయలేక KLR ఈ అందరు ఈ లొల్లు చేస్తారు ఎందుకు వచ్చారు స్టేజ్ మీదకి? It is very pre plan అనిపిస్తలేదా మనకు? ఖచ్చితంగా ముందే ఈ అల్లరి ఎందుకు అవుతుందని నేను అడుగుతా ఉన్నా. ఇది ఎవరు ఎవరిని ఇన్సల్ట్ చేసిందని ప్రజలు తీర్పు చెప్పాలి. ఇక్కడ ఇన్సల్ట్ సబితా ఇంద్రారెడ్డి గారిని మహేశ్వరం కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేను KLR ఇన్సల్ట్ చేసిండా, లేదంటే కేఎల్ఆర్ను సబితా ఇంద్రారెడ్డిని ఇన్సల్ట్ చేసిండా? అంటే KLR స్టేజ్ మీకు రాగానే లేచిపోయింది కాబట్టి KLR ఇన్సల్ట్ చేయబడ్డాడు. అక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ వచ్చేసింది, కిందికి వచ్చింది మేడం గారు. ఈ కెమెరామ్యాన్ రైట్, ఇక్కడ ఇక్కడ ఉన్నారు మేడం గారు, ఇక్కడ ఉన్నారు. రైట్, మీకు అర్థమవుతుంది కదా, మీకు అర్థమవుతుంది కదా, ఒక కార్యక్రమము హైదరాబాద్ నడిబొడ్డులో ఎల్బీ నగర్లో జరిగినటువంటి ఒక కార్యక్రమానికి, బోనాల చెట్ల పంపు కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు తమ కాన్స్టిట్యున్సీలో వచ్చి కూర్చొని చెక్కుల పంపు కార్యక్రమం స్టేజ్ మీద మేడం గారు రావడం జరిగింది. దాని తర్వాత కేఎల్ఆర్ వచ్చిండు. కేఎల్ఆర్ రాగానే మేడం గారు దిగిపోయారు. ఎందుకు దిగిపోయారు? నాతో పోటీ చేసి మూడో స్థానంలో వ్యక్తి నా నేనున్న సీట్లో కూర్చోవద్దు అంటే ఆ లైన్లో ఏడ కూర్చోవద్దు, ఆయన కూర్చుంటే నేను దిగిపోతా అనేటువంటి కార్యక్రమాన్ని ప్రజలు సమర్థిస్తారా వ్యతిరేకిస్తారా నాకు నాకు సంబంధం లేదు, నేను మాత్రం మీకు చెప్తా ఉన్నా. ఇక్కడ దాని తర్వాత ఇంకేం జరిగింది ఒకసారి చూస్తే, రైట్, ఇక్కడ రైట్ ఇక్కడ మేడం గారు కూర్చున్నారు, కింద కూర్చున్నారు. ఈ రాష్ట్ర ప్రజలకు నేను ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఏదైనా ఒక కార్యక్రమం జరిగినప్పుడు ఈ రాష్ట్రంలో పది సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే, ఆ పార్టీ నుంచి పోటీ చేసిన నాయకులు నిలబడితే, తన పార్టీ అధికారంలో ఉంటే ఏ అధికారిక ప్రోగ్రాంలలో ఓడిపోయిన ఎమ్మెల్యేలు పాల్గొనకూడదా, పాల్గొనాలా అనేది ఖచ్చితంగా ప్రోటోకాల్ గురించి మనం మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ వచ్చి ఎవరిని ఎవరు అవమానించారనేది చాలా ఇంపార్టెంట్. స్టేజ్ మీదకి కేఎల్ఆర్ వచ్చిన తర్వాత కేఎల్ఆర్ను పక్కా పది మందిలో వెయ్యి మందిలో అవమానించి కిందికి దిగి ధర్నా చేసి కింద కూర్చొని అవమానపరిచి ఇవాళ పెద్ద ఎత్తున దీన్ని రాష్ట్ర స్థాయి ఇష్యూగా కావడానికి కారణం ఏంటి? ఏంది మీ కోరికలు? మీరు ఏమనుకుంటున్నారు? ఏం చేయాలనుకుంటున్నారు? ఎవరు అహంకారి, ఎవరు ఇక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించరు, ఎవరికి అవమానం జరిగింది, ఎవరు కావాలని చేసిరు అనేది ప్రజలు తెలుసుకోవాల్సిందే. ప్రజలు తెలుసుకొని తీరుతారు. ఈ వాస్తవమైన పరిస్థితిలో ప్రజలే గ్రహించాలి. ప్రస్తుత ప్రజలు ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్ నేను నేను మాత్రమే నీకు చూపిస్తా ఉన్నా. ఇలా సబితా ఇంద్రారెడ్డి గారు ప్రోటోకాల్ ప్రకారంగా అంటారు. ఇంతకు మొదలు ఒక వీడియో చూసిన, ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి బడంగ్పేట మేయర్ అయినా ఆమె ఆ ఆమె ప్రాంతంలో ఏ గుళ్ళు ఓపెన్ చేసినా, ఏ ఆఫీసులు ఓపెన్ చేసినా ఆమెకు సంబంధం లేకుండా ఎమ్మెల్యే గారు ప్రారంభిస్తున్నారని ఆమెనే చెప్పింది. అంటే మీరు చెప్పిన మేడం గారు ఏం చెప్పారంటే, మీరు ఏం చేసినా మీరు ఒకరు మాత్రమే చేయాలి, మీరు లీడర్లను ఎవరిని చేసిర్రో మాకు తెలియదు. ఇలా సబితా ఇంద్రారెడ్డి తర్వాత టీఆర్ఎస్లో మహేశ్వరం కాన్స్టిట్యూన్సీ లీడర్లు ఎవరో తెలియదు. ఎవరు కూడా లీడర్లు ఎదిగినట్టు మాకేం కనబడతలేదు. ఎందుకంటే లీడర్లను తయారు చేయాలి. లీడర్ అంటే మనం సచ్చే వరకు మనమే ఉండి మనమే సంపాదించుకొని మనకే వేల కోట్ల రూపాయలు కాకుండా ప్రజాస్వామ్యంలో ఒకరి తర్వాత ఒకరు లీడర్లను చేయగలగాలి, లీడర్లను ఎదగనీయాలి. అలాంటి లీడర్లు కొత్త సమాజానికి సేవ చేస్తారన్నటువంటి దృక్పథంతో కలిగి ఉన్న వాళ్ళే నిజమైన లీడర్. KLRకు ఆ లక్షణాలు ఉన్నట్టు మాకు కనిపిస్తుంది, నాకు చాలా మంది చెప్పారు. అయితే దీని తర్వాత మేడం గారు డైరెక్ట్ అసెంబ్లీ కాడ ప్రత్యక్షమయ్యారు. కేటీఆర్ను, హరీష్ రావును, ఇక అక్కడ ఉన్న టీంనంతా తీసుకుపోయి అసెంబ్లీ పోయి స్పీకర్ దగ్గరికి పోయి ఏం మాట్లాడుతారు అనే విషయము మనం చూద్దాం. ఇక్కడ మనం చూస్తున్నటువంటి అంశాల మీద ఇది మీకు అర్థమై ఉంటుంది వెరీ క్లియర్గా నేను చెప్పింది.
కార్యక్రమాల్ని ఓడిపోయిన అభ్యర్థిని తీసుకొచ్చి నియోజకవర్గం ఇన్ఛార్జ్ అని అధికారులే స్టేజ్ మీద ఇన్వైట్ చేస్తా ఉంటే దేనికి ఇన్ఛార్జ్ అని ప్రశ్నించడం జరిగింది. అంటే దేనికి ఇన్ఛార్జ్, మేము ఎమ్మెల్యేలు ఉండంగా నియోజకవర్గం ఇన్ఛార్జిని పిలవాలని ప్రోటోకాల్ ఎక్కడైనా ఉందా చూపించండి అని అడిగారు. అయినా కూడా నిన్నంతా కూడా దాన్ని డివైడ్ చేస్తూ ఓడిపోయిన అభ్యర్థిని అంటే మూడో స్థానంలో వచ్చిన అభ్యర్థిని తీసుకొచ్చి స్టేజ్ మీద కూర్చోబెట్టి చెక్కులు ఇవ్వాలనే నిర్ణయం ఏదైతే తీసుకుందో.
రైట్, ఇది మేడం గారి ఒపీనియన్ ఏంటంటే ఓడిపోయి మూడో స్థానంలో ఉన్నటువంటి అభ్యర్థులను తీసుకొచ్చి స్టేజ్ మీద ఎట్లా కూర్చుని పెడతారు అనుకోండి. నేను అడుగుతా ఉన్నా మేడంని, డైరెక్ట్ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ కొన్ని పథకాలను ప్రవేశపెట్టింది. ఆ పథకాలను ప్రవేశపెట్టాలంటే మీరు చెప్తా ఉన్నా, మీరు ఎమ్మెల్యే ఇరుగా మహేశ్వరం కాన్స్టిట్యూన్సీలో మీరు ఎమ్మెల్యే, మీరు డైరెక్ట్ పోయి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన చేస్తున్నటువంటి అమోఘమైన కృషి వల్ల ఆయన ఈ రాష్ట్రంలో చేతగాని కేసీఆర్ పరిపాలనలో ఈ రాష్ట్రం ధ్వంసమై అప్పుల పాలైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి ముందుకు తీసుకుపోతున్నందుకు రేవంత్ రెడ్డి గారికి ఉదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నువ్వు చెప్తావా? నువ్వు చెప్పగలవా అంటున్నా. రేవంత్ రెడ్డి గారి గొప్పతనం, కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం మీరు చెప్పగలరా? మీరు చెప్పలేరు. అందుకనే వచ్చిండు KLR. KLR తన పార్టీని కాపాడుకోవడానికి, తమ పార్టీ చేస్తున్నటువంటి లేక లేక అధికారంలోకి వచ్చి తెలంగాణ రాష్ట్రం ఇచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఇలా అధికారంలో ఇచ్చినటువంటి అధికార పార్టీ ప్రజలకు చేస్తున్నటువంటి పనులను, చేస్తున్నటువంటి గొప్ప విషయాలను తెలియజేయడానికి వస్తాడు అంతే తప్ప మీకు ఎక్కడ కూడా టీఆర్ఎస్ పార్టీని ఓడించని కానీ, సబితా ఇంద్రారెడ్డి గారిని అవమానపరచడానికి కానీ, లేదంటే మీరు గెలిచిర్రు మీకు వచ్చినటువంటి నిధులకి వెళ్ళి ఏమైనా డబ్బులు అడుగుతా ఉన్నాడా?
మీరు అసెంబ్లీలో పోయి మీరు మాట్లాడుతుంటే నేను పోతానని ఆయన చెప్తాడా? మీ హక్కులు మీవి. మీరు ఎమ్మెల్యేగా గెలిచిర్రు, మీకు మీకు ప్రోటోకాల్ మీకుంది, మీరు అసెంబ్లీకి పోగలరు, మీకు జీతం వస్తుంది, మీకు కాన్వాయ్ ఉంది, మీ కథ అలాగే ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి పథకాల గురించి మీరు చెప్తారా చెప్పండి అంటున్నా. ఒకవేళ నేను ఇప్పుడే ఇదే ఇదే వీడియో నుంచి మేడం గారు, ఇదే వీడియో నుంచి నేను KLR కానీ అందరు ఎమ్మెల్యేలు కూడా నేను చెప్తా డైరెక్ట్, నేనున్నాం, మీరు చెప్పండి కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం నువ్వు చెప్తావా? కాంగ్రెస్ పార్టీ యొక్క చేస్తున్నటువంటి గొప్ప కార్యక్రమాలని గల్లా ఒక్క నలభై మూడు వేల కోట్ల రూపాయలు రైతులకు కేటాయిస్తుంది, నువ్వు చెప్తావా? ఇలా ఏడు లక్షల కోట్ల అప్పు తెస్తే ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వము మీ అప్పులు కట్టింది, నువ్వు చెప్తావా? అది మీరు చెప్తారా అంటున్నా. మహేశ్వరం కాన్స్టిట్యూన్సీ జరిగే అభివృద్ధి ఈ పార్టీ యొక్క కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి గురించి మీరు చెప్తారా అంటే మీరు చెప్పరు కాబట్టి KLR వచ్చిండు. ఆయన ఒక ఇన్ఛార్జ్. మీ యొక్క జీతం తీసుకొని మీరు ఎమ్మెల్యే అయితే మీ జీతం మీకే వస్తుంది, మీరే అసెంబ్లీలో మాట్లాడతారు, మీకే అన్ని పవర్స్ ఉంటాయి, అధికారికంగా మీరు చేయేది మీరు చేయొచ్చు. కానీ కొన్ని సందర్భాల్లో తన పార్టీని కాపాడుకోవడానికి, తమ పార్టీ గురించి చెప్పుకోవడానికి ఆ పార్టీ నుంచి ఆ పార్టీ నిలబెట్టినటువంటి అభ్యర్థులు గ్యారెంటీగా వస్తారు. మీకు ఎందుకంత బాధ? మీరు ఎమ్మెల్యే అయ్యారు, ఎమ్మెల్యే పక్కన ఎమ్మెల్యేనే కూర్చోవాలనా? ఓడిపోయిన వాళ్ళు కూర్చోకూడదా? నీకన్నా తక్కువ స్థాయి వాళ్ళు ఆ స్టేజ్ మీద కూర్చోకూడదా? ఇదేందండి? ఇలా రాష్ట్రపతి స్టేజ్ మీద ఉంటుంది, అందరు రాష్ట్రపతులు కూర్చోరు కదా. ప్రధానమంత్రి స్టేజ్ మీద ఉంటాడు, అందరు ప్రధానమంత్రులు కూర్చోరు కదా. ఒక ముఖ్యమంత్రి ఉంటే పక్కన మంత్రులు ఉంటారు, నువ్వు గెలిచి ఉండొచ్చు, వాళ్ళు ఓడిపోయి ఉండొచ్చు. ఇదేంది మేడం, ఏంది ఇది? నాకు అర్థం కాదు. నేను ఏమంటున్నానంటే మీ గొప్పతనం ఏందో మీరు చెప్పుకోండి, మీ పనులు ఏం చేసిర్రో, మీరు ఏం చెప్పారు, మీ గొప్పతనం మాకు తెలియదా? మీరు మంచిరెడ్డి కిషన్ రెడ్డి పోయి కొంగరకాల మీటింగ్ పెట్టంట, మేడం కేసీఆర్ కేటీఆర్ త్యాగం చూసి మేడం గూస్ బంప్స్ వచ్చినాయట. వాళ్ళ యొక్క భూములు అమ్ముకొని వాళ్ళ త్యాగం చేసి బక్క సిక్కిపోతే ఆ ఆస్తులు మొత్తం క్షీణించిపోతే మేడం పరిశాన్ అయిపోయిందట. ఇక్కడ కొంగరకాలలో రెండు వందల ఎకరాలు ఎవరికో గడ్డపెట్టి మేడం ఉపన్యాసం ఇస్తుంది. మాకు తెలియదా మీ గురించి? ఎన్ని వందల ఎకరాలు ఎవరినెవరిని గట్టి పెట్టిరు అనేది? మీరు ఏడ పని చేసారు ప్రజల కోసం? ఏం కావాలి మీకు? ఇలా KLR అనేటువంటి వ్యక్తి కాదు, వాళ్ళ కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి ప్రతి లీడరు ప్రతి లీడరు వారానికి మూడు సార్లు కలుస్తున్నట, ప్రతి సమస్యలు అడిగి తెలుసుకుంటున్నట. జీతం రాకున్నా, ప్రోటోకాల్ ప్రకారంగా లేకున్నా ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి ఓడిపోయిన ఎమ్మెల్యేగా కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పథకాలను ప్రజలకు అందడానికి చూస్తున్నటువంటి వ్యక్తులను మీరు చిన్న చూపు చూడడం అనేది చాలా అత్యంత హేయనీయమైనటువంటి చర్య. మీరు ఈ ప్రభుత్వం గురించి చెప్పరు కాబట్టే ఈ ప్రభుత్వము నిజంగా ఎవరు చేయని త్యాగాలు ఈ ప్రభుత్వం చేసుకుంటా వస్తా ఉన్నది. మీరు పదేళ్లలో ఒక గురుకులం కట్టలే, ఒక దవాఖాన కట్టలే, రింగ్ రోడ్ అమ్ముకున్నారు, ఇరవై ఐదు లక్షల ఎకరాల భూములు అమ్ముకున్నారు, అప్పులు చేసి పెట్టారు, అన్ని కాడికి కుప్పలు పెట్టి దోసుకు తిన్నారు మీరు.
కానీ ఇలా ఓడిపోయిన ఎమ్మెల్యే స్టేజ్ మీదకి వస్తే మీరు దిగిపోతారు అంటే మీకు సరిపోతలేవా? ఆస్తులు త్రోతుగుతున్నారా? ఏం చూసుకుంటారు మీరు? మనిషికి మనిషికి ఇంత తేడానా, ఇంత అవమానకరమా? మళ్ళా మీరే ఉల్టా ఏ ప్రోటోకాల్ ప్రకారంగా what is what is mean by protocol అంటే ఏంది? రాజ్యాంగంలో ఎమ్మెల్యేల జీతం ఎంత, పదేళ్లలో మీకు వచ్చిన జీతం ఎంత, మీకున్న ఆస్తులు ఎంత, ఒకరొకరు జాతకం తెలియదా మాకు? ఎవరెవరు ఎంత సంపాదిస్తారో తెలియదా? ఎన్ని వేల కోట్లు ఎవరితో తెలియదా? న్యాయబద్ధంగా పోతే ఎవడు న్యాయబద్ధంగా ఉన్నాడు, ఎవడు ఎక్కడ ఆక్రమణ జరుగుతున్నాయో మాకు తెలియదా? ఏదో ఒక వ్యక్తి పాపం ఓడిపోయిన బాధలో ఉండి ఏదో ఒక వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొందామంటే పట్టున పది మందిలో పరువు తీస్తారా? ఇదా మీ సంస్కృతి? స్టేజ్ మీదకి దిగిపోతారా మీరు? ఏంది అవమానపరిచే విధానం ఏంది? మీ ప్రోటోకాల్ ప్రకారంగా అసెంబ్లీకి పోతామని చెప్పిరా వాళ్ళు? మీ బాధలు ఏమైనా ఉంటే అసెంబ్లీ చెప్పుకోండి. నేను ఏమంటున్నానంటే ఒక పార్టీ గెలిచింది లేక లేక గెలిచిన సందర్భంలో తన పార్టీ తరపున పోయిండు, వచ్చిండు, ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు, తప్పేముంది? ఒకవేళ మీరు గెలిస్తే, మీరు ఒకవేళ గెలిచిరు అనుకో అధికారంలో ఉంటే మీ పార్టీ దెబ్బ కొట్టుకోకపోతే మంది పార్టీ దెబ్బ కొడతారా మీరు? జరుగుతున్నటువంటి ఒక కార్యక్రమాన్ని ఒక వ్యక్తిని స్టేజ్ మీకు వచ్చినప్పుడు అవమానపరిచి ఆయన నీళ్లు తాగుతున్నాడు, ఎంత బాధపడి ఆయన? ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం, మనుషులను అవమానపరచండి. నేనేమంటున్నంటే మీరేమైనా చెప్పేది ఉంటే స్పీకర్ డైరెక్ట్ కంప్లీట్ ఇచ్చండి. ఒక మీటింగ్ ప్రోగ్రాంలా స్టేజ్ మీకు రాగానే మీరు దిగిపోవడం ఎంత అవమానకరమైనటువంటి విషయం, ఇది కరెక్ట్ కాదని చెప్పి ఖచ్చితంగా మీకు ఏమనిపిస్తుందో నాకు తెలియదు. కానీ మీరు చిన్న నేను ఏమంటున్నానంటే తన పార్టీని, తమ పార్టీ, తన ముఖ్యమంత్రి, తన పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన పథకాలను చెప్పించుకోవడానికి ఓడిపోయినా గెలిచిన కాంగ్రెస్ అభ్యర్థులు బరాబర్ ప్రజల్లో ఉంటారు, బరాబర్ ఆ పథకాలను ప్రజలకు అందేలా చూస్తారు, అందులో డౌటే లేదు. దీనిని రాజకీయం చేస్తారంటే మీ ఇష్టం. ప్రజలకు తెలుసు ఎవరు ఆక్రమిస్తారు, ఎవరు భూములు ఆక్రమిస్తారు, ఎవరు దోసుకున్నారు, ఎవరు ఆగం చేసిరు, ఎవరు ఉద్యోగాలు ఇచ్చారు, ఎవరు నాశనం చేసిర్రు, ఎవరు పీక్క తింటున్నారు, ఈ సంగతి అందరికీ తెలుసు. ఈ విషయం మీద ఈ ఇలా ఎందుకు మాట్లాడొచ్చిందంటే దీన్ని బట్టి కేటీఆర్ గారు మొత్తం గుంపు గుంపు కదిలి వచ్చిర్రు, పోయి స్పీకర్కి ఇచ్చారు కంప్లైంట్. ఎందుకు వచ్చింది ఈ సందర్భము? మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఓడిపోయిన KLR గారు, కిచ్చన్న గారు లక్ష్మారెడ్డి ఆయన స్టేజ్ మీదకి వచ్చిందని ఇంత రాద్ధాంతం అనా? ఇదా రాద్ధాంతం? ఎప్పటికీ భూమి మీద ఉంటాం మనం, అర్థం కాదు. చూడండి ఏం చెప్తుంది మేడం,
వాళ్ళ ఆలోచన ఒకటే కనిపిస్తా ఉంది, ఓడిపోయిన వాళ్ళని స్టేజ్ పైన కూర్చోబెట్టి ఏదో ఒక రకంగా ప్రభుత్వ పరంగా వచ్చిన కార్యక్రమాలను చేస్తే ఇమీడియట్ గా ప్రజలందరూ కూడా మారిపోయి వాళ్ళకి అనుకూలంగా మారుతారనే ఆలోచన వాళ్ళకుంది.
ఏంది కనిపిస్తుంది మేడం?
కండువా మెడలో వాళ్ళ పార్టీ
కాదు తెలియదా మేడం మీకు? ప్రజలు మారిపోయిరా ఉన్నారా ఇంకా? ఎంత మీ ఓటింగ్ పర్సెంటేజ్? నలభై తొమ్మిది ఓటింగ్ పర్సెంట్ ముప్పై రెండుకి వచ్చింది, ముప్పై రెండు పోయి పదహారుకి వచ్చింది, పదహారులో కూడా సగం ఊడ్చుకపోయింది. ఇంకా ఇంకా ఏడుంది మీకు? ప్రజలందరూ మారుస్తారని అనుకున్నామని అంటారు. అయిపోయింది మీ పని అంటున్నా, తట్టా బుట్ట మొత్తం అయిపోయింది అంటున్నా, మీది ఏం లేదాడ.
తట్టా బుట్ట మొత్తం చదువుకోనుకని తప్ప ఏం లేదు. దాని గురించి మీరు నేను ఏమంటున్నానంటే ప్రజలకు మీరు నేను నేను ఒకటి అడుగుతున్నా, డైరెక్ట్ మేడం అని అడుగుతున్నా, మీరు చాలా ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు, చాలా మీరు గనుడు భూగర్భ శాఖ మంత్రి ఉన్నారు, హోమ్ మినిస్టర్గా పనిచేసారు, ఎడ్యుకేషన్ మినిస్టర్గా పనిచేసారు, ఇన్నేళ్ళు అయ్యారు కదా, ఎవరు మీ వారసుడు చెప్పండి? రాజకీయాల్లో ఎవరు సెకండ్ లీడర్ తయారు చేసింది మీరు? మహేశ్వరంలో మహేశ్వరం కాన్స్టిట్యూన్సీ లీడర్ ఎవరు? ఇప్పుడు డైరెక్ట్ మీరు పక్క జరిగితే ఎమ్మెల్యేలు నిలబడతారని ఎవరు చెప్పండి? ఎట్లా మేడం? ప్రజాస్వామ్యంలో కొంతమందికి అవకాశాలు ఇవ్వాలి. ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ గ్రో అప్ చేయాలి. మాకు చెప్తా ఉంటారు చాలా మంది, అసలు మేము డైరెక్ట్ మేడము మేడం మా ఇంట్లో పెళ్ళి ఉందంటే వస్తుంది మేడం అంతే, ఏమైనా దావత్ ఉందంటే వస్తుంది. పోలీసు వాళ్ళకు అయినా ఇప్పుడు మండల ప్రెసిడెంట్ అయినా జెడ్పీటీసీ అయినా ఇంకోడైనా ఇంకోడైనా ఏ తప్పు చేసినా మేడం చెప్తే వినాలి. వాడు సొంతంగా పోయి మాట్లాడేది లేదు, ఏముండదంట. సొంతంగా లీడర్ ఎదిగే అవకాశమే లేదని వాళ్ళు చెప్తే నేను కూడా పరిచయం అయినా అది నిజమా అబద్ధమా వీళ్ళే చెప్పాలి. దాని తర్వాత ఏంటంటే ఇప్పుడు KLR ఆధ్వర్యం లోపల ఎవరి పనులు డైరెక్ట్ మా వాళ్ళు వస్తారు, పని చేసి పెట్టాలి, ఏముండదు అంటే రాంగ్ రూట్ కాదు, రైట్ వేలా. ఇప్పుడు ప్రతి దానికి ఎమ్మెల్యే తనకు పోయి మేడం, ఒక జెడ్పీటీసీ పోయి మేడం మా ఊళ్ళో పోలీసులు కొట్టాడుకు ఏంటంటే మేడమే ఫోన్ చేయాలా అంటే బీసీలు ఎదగొద్దా, ఎస్సీ ఎస్టీలు ఎదగొద్దా, మండల ప్రెసిడెంట్ లీడర్లు తాలూకా అధ్యక్షులు వాళ్ళు కూడా మాట్లాడుకోవద్దా? ఇలాంటి అవకాశాలు కూడా కలిగియాలని ఒక్కరు మేడంకి ఒక్కరికే కాదు, నేను అందరికీ చెప్తా ఉన్నా, లీడర్షిప్ను ఎదగనివ్వండి, చిన్న చిన్న దాంట్లోకి తగాదలు వద్దు, సిస్టమేటిక్గా పోదామని తెలియజేసుకుంటున్నా. ఇంకా అనేక విషయాలు మాట్లాడింది మేడం, ఇక వీడియో పెద్దగా అయితే నేను చేయట్లేదు, ఒకసారి చూద్దాం ఏమన్నా.
మెడలేసుకొని చెక్కులు పంచుతూ ఉన్నా, అది కళ్యాణ లక్ష్మి చెక్ కానివ్వండి, షాది ముబారక్ కానివ్వండి, దేవాదాయానికి సంబంధించిన బోనాల పండుగ చెక్ కానివ్వండి, రైతు బీమా లాంటి కార్యక్రమాలు కానివ్వండి, అవన్నిటికీ ఏదైనా కూడా బీజం వేసింది ఎవరంటే కేసీఆర్ గారని రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు.
అబ్బా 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 అవును అవును, బీజం వేసింది ఎవరంటే కేసీఆర్. ఫామ్ హౌస్లకు బీజం వేసింది ఎవరు మేడం? ఫామ్ హౌస్లకు ఎవరు బీజం వేసిర్రు? కుటుంబ పాలనకు ఎవరు బీజం వేసిర్రు? లిక్కర్ స్కామ్లకు ఎవరు బీజం వేసిర్రు? పార్టీల కాంగ్రెస్ పార్టీని మొత్తం లూటి తీసుకుపోయి పార్టీలు కలుపుకున్న ఎవరు బీజం వేసిర్రు? అది చెప్పండి. రింగ్ రోడ్ని ఎవరు అమ్ముకునేది ఎవరు బీజం వేసిర్రు చెప్పండి. ధరని తీసుకొచ్చి మొత్తం లూటి చేయడానికి ఎవరు బీజం వేసిర్రు అది చెప్పండి చూద్దాం. ఉద్యోగులను మొత్తం పెట్టి టీఎస్పీఎస్సీ ఉద్యోగాలు మొత్తం పెట్టి అమ్ముకునేది బీజం ఎవరు వేసిర్రు మేడం? అది చెప్పపోతురి. వీళ్ళు మేడం ఎంత ఆబ్జెక్షన్ అంటే కళ్యాణ మంచి చెక్కులు వంచితే మేడం బాధపడిపోతా ఉన్నారు ఇక్కడ. ఏమో ఈ KLR పోయి వంద ఎకరాలు పట్ట చేసుకొని ఓ రాసుకున్నట్టు చెప్తున్నారు, దాన్ని తీసుకొచ్చి ఏమో తప్ప నేరమా పంచితే? ఈడొచ్చిన అది పోటీ. కేసీఆర్ గారు ఏసీలు అందరికీ తెలుసు, ఏమేం చేసిండు, ఏడ కట్టింది, కథ మొత్తం చెప్పమంటే బుర్ర కథ చెప్పినట్టు చెప్తాం మేము.
వాటిని అమలు చేస్తున్న సందర్భంలో ప్రోటోకాల్ డివేట్ కావద్దని అడుగుతున్న సందర్భంలో రాష్ట్రంలో జరుగుతున్న దాన్ని మా హక్కులను పరీక్ష పరిరక్షించండి అని ఈరోజు స్పీకర్ గారిని కోరడం జరిగింది. ఆశ్చర్యం ఏంటంటే ఎండోమెంట్ ఆఫీసర్ గారు పైన వాళ్ళ డీసీకి ఫోన్ చేసి క్లారిఫికేషన్ అడిగితే కూడా ఓడిపోయిన క్యాండిడేట్ ని పిలవాల్సిందే స్టేజ్ మీదకి అని చెప్తా చెప్పి పిలిచి.
పా అసలు మేడం దృష్టిలో ఓడిపోయిన క్యాండిడేట్ అంటే మనిషే కాదు. మేడం దృష్టిలో గెలిచింది కాబట్టి మేడమే మనిషి, మేడం తప్ప మనిషే లేడు అనుకో రాదు ఇక్కడ. ఇదేం సంస్కృతి మేడం, నాకు అర్థం కాదు. We have to give respect each and every one. There should be no difference between human beings. Yes, hundred percent you are M L A, you are senior, we will respect you, that is our responsibility. కానీ ఒక వ్యక్తిని పట్టుకొని KLR పిచ్చోడా మేడం? మీరు మీరు చెప్పండి. ఓడిపోయినంత మాత్రాన KLR మహేశ్వరం కాన్స్టిట్యున్సీ కొత్తగా మీరు చాలా, మీరు అక్కడ మొత్తం మీకు ఇల్లు తెలుసు, మీరు చాలా చాకచక్యంగా చేసిర్రు. అసదుద్దీన్ ఓవైసీ కనుక ఒక మాట చెప్పకపోతే మీరు మీరు గెలుచుదరా ఓడిపోతారా అనేది కూడా ప్రజలకు అందరికీ తెలిసే. ఏదో బీజేపీ వాళ్ళు గెలుస్తుందని చెప్పి ఆ శ్రీరాములు యాదవ్ అక్కడే బుల ఒక వాదం తీసుకొచ్చారు. కేఎల్ఆర్కు దగ్గర పోయి పేరు పెట్టి పిలిచేటువంటి అవకాశం లేదు కాబట్టి ఓడిపోయాడు. ఇప్పుడు పెట్టరు ఎన్నికలు, కేసీ కేఎల్ఆర్ గెలుస్తారా ఓడిపోతారా మీకు తెలుస్తుంది. మొత్తం పేరు పెట్టి పిలుస్తున్నాడు ఇప్పుడు ఆయన. అంటే తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. Under estimation is not good. Hundred percent మీరు ఆలోచన చేయండి మేడం. అక్కడ కొత్తగా వ్యక్తికి, మీరు ఆల్రెడీ కాంటెస్ట్ చేసి పరిచయాలు ఉన్న వ్యక్తికి ఖచ్చితంగా అందరికీ తెలుసు అసదుద్దీన్ ఓవైసీ అనే వ్యక్తి టీఆర్ఎస్లో సబితా ఇంద్రారెడ్డి మేడంకు మంచి పార్ట్నర్ అని, మేడం ఒక్కడే ఒక్క ఊపు ఊపితే పాడిసేరి సరి ఉండేది, మొత్తం ముస్లిం ఓట్లు టకా టకా మేడంకు పడ్డాయని ఎక్కువ గెలిచింది అనేది అందరికి జగమెరిగినటువంటి సత్యం ఇది. సరే, మీరు గెలిచినందుకు మాకు ఆనందమే, ఒక మేడంగా మీరు ఒక ఆడకూతురు గెలిచిన ఆనందమే, మీతోని మాకు ఎలాంటి విరోధం లేదు. కానీ ఇలా రాష్ట్ర ఇష్యూ చేసి కాంగ్రెస్ పార్టీని అవమానపరచుకుంటా మీరు కాంగ్రెస్ పార్టీ అట్లా చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ మా టీఆర్ఎస్ మాత్రం శుద్ధపూస పార్టీ, సుఖమైన పార్టీ, మేము ఒక రూపాయి అంటే నాలుగే కేసు నాగలే, కేసీఆర్ ఆస్తులు అమ్ముకున్నారు, మీ ఆస్తులు అమ్ముకొని ప్రజలకే పెట్టిరు, మీరు దేశాన్ని ఉద్ధరించడానికనే మీరు వచ్చిర్రు, ముచ్చనికే కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు అన్నట్టు ఉంది మీది. అందుకు మాత్రమే వీడియో చేయాల్సి వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ లూటికా రాజులు మీరే, ఆ కేసీఆర్ కుటుంబంలో మీరు కూడా కలిసింది, పెద్ద తేడా ఏం లేదు. మూట సంచులకు మీరే నెంబర్ వన్. ఏం వేసుకొని పోతాం సచ్చేటప్పుడు, నెత్తిలో ఒకటి చచ్చిపోయిన నెత్తిలా చేతులకు కాళ్ళకు కట్టుకొని ఈడ్చుకొని పోతామా పైసలు? సమాజంలో బతకనియండి మనుషులను, లీడర్లను తయారు చేయండి. ఏం నెత్తిలో కొట్టుకుంటారు మూటలన్నీ పట్టుకొని? ఈ కేసీఆర్ కుటుంబం మీరు తలిగిరు పైసలకు. ఏవో ఏ నోట విన్నా మేడం వాయబ్బో అది కథ కాదు అంటారు. ఏమి ఏం సంచులు, ఏం భూములు, ఏం కథ, ఏడ చూసినా సెటిల్మెంట్లే. ఎత్తుకొని నెత్తిలాల పెట్టుకొని కట్టలు ఇట్లా మీద ఆనించుకొని మొత్తం అన్ని పైసలు ఎత్తుకపోవాలి. ఎత్తుకపోతే అటు పెట్టింటే బాగుండు, మొయ్యాలి, ఎవరు పైసలు వాళ్ళే మొయ్యాలి నెత్తిలో పెడితే. అప్పుడు వద్దురా నాయన నాకు పైసలు అంటుండ్రు. ఈ పైసల వ్యవహారం ఏమైనా కథ కాదు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి ఓడిపోయిన ఎమ్మెల్యేలు అయినా ఆయన అయినా ఆ ఏరియాలో మనుగడ ఉండాలి కాబట్టి వాళ్ళు చెప్పుకుంటారు, మా పార్టీ మా ముఖ్యమంత్రి గొప్ప పనులు చేస్తూ ఉన్నాడు, మా ఉప ముఖ్యమంత్రి గొప్ప పనులు చేస్తూ ఉన్నారు, మేము ఉద్యోగాలు ఇస్తున్నాం, మేము రైతు బంధు ఇస్తున్నాం, రైతు బీమా ఇస్తున్నాం, మేము ముందుకెళ్తున్నాం, అప్పులు కడుతున్నాం, మేము రాష్ట్రాన్ని కాపాడుకుంటున్నాం, మేము అనేకమైనటువంటి ఇవాళ మెట్రో రైళ్లు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం, వెయ్యి ఎకరాల్లో ఖచ్చితంగా హాస్పిటల్ కడుతున్నాం శంషాబాద్ అని చెప్పుకుంటారు గొప్పతనంగా. మహేశ్వరాన్ని ఒక మహానారంగా తీర్చిదిద్దుతా అంటున్నాడు రేవంత్ రెడ్డి. దెబ్బకు మీరు ఎక్కడ రేపు కేఎల్ఆర్ వచ్చి కూర్చుంటాడు. ఇది పరిస్థితి. Thank you very much. ఖచ్చితంగా మేడం గారు కూడా అంత సీరియస్ తీసుకోవద్దు, అంత మనోళ్ళే. మీరు కూడా కాంగ్రెస్ పార్టీకి వస్తాం అనుకున్నారట, మరి కేఎల్ఆర్ భయపడిరా మీరు భయపడిరా అర్థం కాదు. మీరు వస్తారేమో అని చాలా మంది అన్నారు. మరి రాయ వచ్చేటట్టు ఏం కనబడతలేదు ఇక్కడ, ఎందుకంటే మీరు సీరియస్గానే ఉన్నారు, చాలా మంచిదే. కేఎల్ఆర్ కూడా మంచి స్ట్రాంగ్గానే ఉన్నట్టు కనబడుతుంది. ఢిల్లీ స్థాయి లీడరే, గల్లీ స్థాయి లీడర్ ఏం కాదు కేఎల్ఆర్. ఢిల్లీలో పోయి పైరవలు చేసుకునే క్యాండిడేటే, గట్టిగానే ఉన్నట్టుంది కాబట్టి మీకు కొంచెం ఇబ్బంది ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. ఏదేమైనా thank you very much. ఈ వీడియో చూసిన మీరు అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి పంచండి. ఏవీఎం ఛానల్లో ప్రజలకు తీసుకుపోండి. వాటో ఏది నిజం ఏది అని తెలుసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భీమ్.